అరుదైన వ్యాధితో బాధపడుతున్న ఆ చిన్నారిని కాపాడడానికి తల్లిదండ్రులు నానా కష్టాలు పడుతున్నారు. ఇప్పటికే ఉన్నదంతా ఊడ్చిపెట్టి అప్పుల పాలయ్యారు. వ్యాధి నయం కావడానికి 24 లక్షలు ఖర్చవుతాయని తెలిసి నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. దాతలు ముందుకొచ్చి తమ పిల్లాడి ప్రాణాలు కాపాడాలని వేడుకుంటున్నారు. ప్రభుత్వమైనా చేయూతనిచ్చి చిన్నారిని బతికించాలని కోరుతున్నారు.
జనగామ జిల్లా తిమ్మంపేటకు చెందిన కుంభోజు మహేశ్వర్, అలేఖ్య దంపతులకు 2 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. మహేశ్వర్ కులవృత్తి మంగలి పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటాడు. ఏడాదిన్నర వరకు ఆరోగ్యంగానే ఉన్న కుమారుడు మాధవన్ 6 నెలలుగా అన్నం తినకపోవడం, కడుపుబ్బడం, పొట్ట పెరిగి వింత వ్యాధితో బాధపడుతున్నాడు. అప్పటి వరకు ఇంట్లో చలాకీగా ఉన్న కుమారుడు ఒక్కసారిగా అనారోగ్యం పాలవడంతో ఆ దంపతులు తల్లడిల్లిపోయారు. జిల్లాలోని పలు ఆసుపత్రుల్లో వైద్యం చేయించగా పిల్లాడిని హైదరాబాద్ నీలోఫర్కి తీసుకెళ్లాలని వైద్యులు సూచించారు. నీలోఫర్కు తీసుకెళ్లగా వైద్యులు అన్ని పరీక్షలు చేసి చిన్నారికి గౌచర్ డిసీజ్ 1 అనే వ్యాధి ఉందని నిర్ధారించారు. ఈ వ్యాధి ఉన్నవారు రక్తం ఉత్పత్తవ్వక చిక్కిపోయి నీరసించి చనిపోయే ప్రమాదముందని తెలిపారు. అనంతరం బాబుని చికిత్స నిమిత్తం హైదరాబాద్లోని నిమ్స్కు తీసుకెళ్లగా ఎంజైమ్ రీప్లేస్మెంట్ థెరపీ అనే ఇంజెక్షన్ వెయ్యాల్సి ఉంటుందని వైద్యులు తెలిపారు. ఒక్క ఇంజెక్షన్ ధర 1,24,000 రూపాయలు ఉండగా పిల్లాడికే నెలకు 2 ఇంజెక్షన్లు చెయ్యాలని వైద్యులు తెలిపారు. జీవితకాలం పాటు ఆ ఇంజెక్షన్లు వాడాలని చెప్పడంతో ఆర్థిక స్థోమత లేక తల్లిదండ్రులు అక్కడ్నుంచి వెనుదిరిగారు. చివరకు జూబ్లీహిల్స్లోని రెయిన్బో ఆసుపత్రిలో పిల్లాడి వ్యాధికి శాశ్వత చికిత్స చెయ్యొచ్చని తెలిసింది. అక్కడికి వెళ్లి సంప్రదించగా వ్యాధి నయం కావడానికి 24 లక్షల రూపాయలు ఖర్చవుతాయని డాక్టర్లు చెప్పారు. ఇప్పటి వరకు తమ దగ్గర ఉన్న వాటికి తోడు అప్పులు చేసి పిల్లాడికి ఆ తల్లిదండ్రులు వైద్యం చేయించారు. 24 లక్షల రూపాయలు కట్టే స్థోమత తమ దగ్గర లేదని, ప్రభుత్వమే తమను ఆదుకుని బాబు ప్రాణాలు కాపాడాలని ఆ దంపతులు వేడుకుంటున్నారు.
మా బాబుకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. 1.5 ఇయర్ వరకు మా బాబు మంచిగా ఆడుకునేది, మంచిగా అటు ఇటు తిరిగేది, మంచిగా ఉండేదండి. 6 నెలల క్రితం సరిగా తినకపోవడం, ఈ కడుపు ఉబ్బడం జరిగింది మా బాబుకి. ఇలా ఎందుకు అవుతుందని మేము ఇక్కడ దగ్గరలోనే హాస్పిటల్కు హన్మకొండ తీసుకెళ్ళాము. అక్కడ డాక్టర్లు అన్ని పరీక్షలు చేసి బాబు కొంచెం పెద్ద ప్రాబ్లం ఉంది, ఇక్కడ అవ్వదు, మీరు హైదరాబాద్ నీలోఫర్కి వెళ్ళండి అని అక్కడికి పంపించారు. ఆ నీలోఫర్ హాస్పిటల్ డాక్టర్లు బాబుకు అన్ని టెస్టులు చేసిన తర్వాత 1 మంత్ ఉంచుకొని బోన్ మ్యారో. మరి బాబుకు లైఫ్ టైం అంటే మాకు కూడా చాలా భయం వేసింది. ఏం చేయాలో అర్థం కాక మేము మరేమన్నా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఉందా అని చెప్పి కొన్ని తిరుగుతూ ఉంటే హైదరాబాద్లోని బంజారా హిల్స్ రెయిన్బో హాస్పిటల్ డాక్టర్లు ఈ వ్యాధికి ట్రీట్మెంట్ మా దగ్గర permanent treatment bone marrow transplantation అనేది ఉంది, మీరు దాన్ని చేసుకోవాలంటే ఒక 24 లక్షల వరకు ఖర్చు అవుతుంది అని వాళ్ళు చెప్పారు మాకు. మా కుల వృత్తి మంగలి పని, నేను దానిపైనే ఆధారపడి మా కుటుంబాన్ని పోషిస్తా. అందుకని ప్రభుత్వం తరఫున మా బాబుకు ఆర్థికంగా సహాయం చేసి మమ్మల్ని ఆ నిండు ప్రాణాన్ని కాపాడాలని నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
ఇంజక్షన్ అట్లా ఇట్లా మెల్లగా నెట్టుకుంటూ వచ్చి 3 ఇంజక్షన్లు వేయించిన. ఇంకో ఇంజక్షన్ ఈ నెల 27కి ఉంది. మాకు ప్రభుత్వం ఆర్థికంగానైనా వైద్య రకంగా అయినా మాకు హెల్ప్ చేయాలని, బాబుని కాపాడేయాలని, ఎట్లన్నా మా బాబుని మాకు దక్కించాలని, ప్రభుత్వం ఖచ్చితంగా మాకు ఏదో ఒక రకంగా అయినా మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.
దాతలు సైతం తమకు తోచిన సాయం చేసి బాబు ప్రాణాలు కాపాడాలని ఆ దంపతులు అర్థిస్తున్నారు.